దేవాదాయ శాఖ మంత్రిగా ఆనం రామనారాయణ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. సచివాలయంలోని తన ఛాంబర్లోకి అధికారికంగా బాధ్యతలు చేపట్టారు. అన్ని శాఖల మంత్రులు బాధ్యతలు చేపట్టిన నెల రోజుల తర్వాత బాధ్యతలు చేపట్టిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దేవుడి ఆస్తులను కాపాడుతానన్నారు. భక్తుల నమ్మకాన్ని కాపాడుతానన్నారు. గత ప్రభుత్వం హయాంలో తిరుమల నుంచి అరసవెల్లి వరకు భూములు అన్యక్రాంతం అయ్యాయని, వాటిని పరిశీలించి అభివృద్ధికి సంబంధించిన అంశంపై చర్చించి పలు నిర్ణయాలు తీసుకుంటామని తెలియజేశారు.
భగవంతుని యొక్క ఆశీస్సులతో ఈ దేవాదాయ శాఖ ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు, మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రణాళికల మేరకు పనిచేస్తూ, అలాగే భగవంతుని యొక్క ఆస్తులకు రక్షకులుగా, భక్తులకు మరింత భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండే విధంగా పనిచేయడానికి మేము ఎప్పుడు సంసిద్ధులుగా ఉంటామని చెప్పి చెప్పడం ఈరోజు నా మొదటి బాధ్యత, నా కర్తవ్యం. అలాగే మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వ పాలనలో తిరుమల నుండి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి అరసవిల్లి వరకు దేవుడు ఆస్తులను కూడా వదలని పరిస్థితులు అనేకం మీడియాలో మీరే ప్రచురించారు, మీరే అందరికీ చెప్పడం కూడా జరిగింది. ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకోవాల్సిన అవసరం ఉన్నా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఇప్పుడు మేము వచ్చినప్పటి నుంచి చిన్న వార్త వచ్చినా దాని మీద నివేదిక తీసుకుంటూ ఉన్నాం. ఆ నివేదిక ఆధారంగా అధికారులను సరిచేసుకుంటూ పాలనను ముందుకు తీసుకుపోతూ ఉన్నాం.